Hi friends, welcome to cine family 2. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Premaenthamadhuram. Premaenthamadhuram serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ సీరియల్ హీరోయిన్ వర్ష. వర్ష ఈ సీరియల్లో అను క్యారెక్టర్లోను అండ్ అలాగే గౌరీ క్యారెక్టర్లో నటిస్తూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. వర్ష తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా Premaenthamadhuram serial heroine Varsha engagement జరిగిన ఫొటోస్ను తన ఇన్స్టాలో షేర్ చేసింది. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో వర్ష చాలా చాలా అందంగా చూడముచ్చటగా కుందనపు బొమ్మలా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా వర్షకు కంగ్రాచులేషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా Premaenthamadhuram serial heroine Varsha engagement latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.